దేవుని యొక్క ఘనమైనటువంటి నామంన మీ అందరికీ శుభాలు వందనాలు తెలియపరుస్తున్నానండి. మినిస్ట్రీ ఆఫ్ క్రైస్ట్ పక్షాన మీ అందరికీ వందనాలు శుభాలు తెలియపరుస్తున్నానండి. ప్రార్థన చేసుకుందాం. జీవాధిపతి ఘనమైన తండ్రి, నీకు స్తోత్రాలు. మాతో మీరు మాట్లాడండి, మాకందరికీ వినగల చెవులు ఇవ్వండి, గ్రహించగల హృదయాన్ని ఇచ్చి నడిపించమని యేసునామంలోనే అడిగి వేడుకొనిచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రియమైనటువంటి నా సహోదరి సహోదరులారా, ప్రభైన క్రీస్తునామంన మీ అందరికీ శుభాలు తెలియపరుస్తున్నానండి. చాలా రోజుల తర్వాత మరి పరిశుద్ధాత్మ దేవుడు నన్ను ప్రేరేపించిన దాన్ని బట్టి మరి మీతో మాట్లాడాలని ఆశించి మీ ముందుకు వచ్చానండి. చూడండి, మనము లోకంలో జీవిస్తున్నామంటే మనకి నెమ్మది లేకుండా జీవిస్తున్నామండి. ఏదో ఒక బాధను ఎదుర్కొంటున్నాం, గుండెలో ఏదో ఒక వేదనను పడుతున్నాం. ఆ గుండెలో ఉన్న బాధ నుంచి ఏ విధంగా విడుదల పొందుకోవాలో అర్థం కాని మరి సన్నివేశాల్లో పడిపోతున్నాం, అలాంటి స్థితులలో పడిపోతున్నామండి. నిజంగా మనం అనుకుంటాం ఒక్కొక్కసారి, ఈ సమస్య నుంచి నాకు రెక్కలుంటే బాగుండిపో, పక్షిరాగా నేను ఎగురుకుని వెళ్ళిపోతుండే, ఈ బాధ నుంచి నేను తప్పించుకుంటుండే అని చాలా మార్లు అనుకుంటూ ఉంటామండి. అందుకే కీర్తనకారుడు కూడా మరి ఆ గుండెలో ఉన్న వేదన గురించి మాట్లాడుతున్న ఆ సందర్భాన్ని మనం గమనిస్తామండి. కీర్తనల గ్రంథం 55వ కీర్తన గ్రంథంలో మరి 4వ వచనాన్ని చూద్దాం. నా గుండె నాలో వేదన పడుచున్నది. నిజమే అండి, ఎంత వేదన పడితే ఈ మాట ఆయన రాసి ఉంటాడండి. చూడండి, ఆయన అంటున్నాడు, నా గుండె వేదన పడుచున్నది. నిజమే, ఈ లోకంలో మనం జీవిస్తున్నప్పుడు మనము చాలా వేదనతో ఉండి ఉండొచ్చు. ఆ గుండెలో ఎంత వేదనతో ఉన్నామో అసలు ఎవరికి అర్థం కాదండి. ఈ వేదన ఒక్కరికి అర్థమవుతుంది, దేవుడికి మాత్రమే అర్థమవుతుంది. కాబట్టి ఆయన మరి దేవుడి సన్నిధికి వెళ్ళి అంటున్నాడు, నా గుండె నాలో వేదన పడుచున్నది. ఆ వేదన ఎవరికి అర్థమైతలేదు ప్రభా, నేను ఎవ్వరికి కూడా నా వేదనను నేను తెలియపరచలేను ప్రభా, మరి ఎవరు అర్థం చేసుకోరు ప్రభా, నువ్వు ఒక్కడివే అర్థం చేసుకుంటావు కాబట్టి నీ దగ్గరకు వచ్చి చెప్తా ఉన్నాను. మరణ భయము నాలో పుట్టుచున్నది, దిగులు వణుకు నాకు కలుగుచున్నది. చూడండి, ఆయనలో ఎలాంటి భయం ఉంది చూడండి, మరణ భయం కలుగుతుందంట. ఈ మరణ భయము ఉంది, మరి నాకు దిగులు పుట్టుచున్నది, దిగులు వణుకు పుట్టుచున్నది, మహాభయం నన్ను ముంచివేశాను, భయపడుతున్నాను. ఎన్ని ఎన్ని విన్నపాలు ప్రభు సన్నిధిలో మాట్లాడుతూ ఉన్నాడు చూడండి. నిజమే, ఆ గుండె వేదనతో ఉన్నప్పుడు ఈ విన్నపాలన్నీ కూడా ప్రభు సన్నిధిలో ఆయన మాట్లాడుతున్నారు. ఈరోజు వింటున్న ప్రియమైన సహోదరి సహోదరులారా, మరి నువ్వు ఏ వేదనతో ఈ మాటలు వింటున్నావో, మరణ భయంతో వింటున్నావో, మరి వేదనతో వింటున్నావో, మరి దిగులతో ఉన్నావో, వణుకుతో ఉన్నావో, మరి భయంతో ఉన్నావో, ఎలాంటి విషయంలో నువ్వు ఉన్నా కానీ దేవుడు నీకు సహాయం చేయడానికైనా సిద్ధంగా ఉన్నాడండి. 6వ వచనాన్ని గమనిస్తే, ఆహా, గువ్వకు వలె నాకు రెక్కలుండిన ఎడల నేను ఎగిరిపోయి నెమ్మదిగా నుండును. చూడండి చూడండి ఏమంటున్నాడు, ఒకవేళ గువ్వలాగా నాకు రెక్కలుంటే నేను ఎగిరిపోయి నెమ్మదిగా ఉంటుండే. నిజమే, ఈయన గుండెలో నెమ్మది లేదు. అందుకే నేను చెప్తున్నాను కదండి, చాలామందికి నెమ్మది లేదు. అయ్యో, మా జీవితంలో నెమ్మది ఉంటే బాగుండిపోవు, మేము నెమ్మదితో బ్రతుకుతే బాగుండిపోవు, ఈ గుండెలో ఉన్న వేదన నుంచి మాకు విడుదల ఉంటే బాగుండిపోవు, మేము ఇంత దిగాలుగా ఉన్నామే, మేము ఇంత కష్టంలో ఉన్నామే, ఇంత భయంలో ఉన్నామే, మరి మా మమ్మల్ని ఈ వణుకు ఈ దిగులు మమ్మల్ని ముంచివేస్తుంది అనుకుంటూ వింటున్నావేమో. అయితే దేవుడు మాట్లాడుతూ ఏమంటున్నా తెలుసా, నీకు సహాయంగా నేను ఉంటాను, నీకు నెమ్మది లేదని నువ్వు వింటున్నావా ప్రియమైన సహోదరి సహోదరుల, నేను నీకు నెమ్మది ఇస్తాను, నేను నీకు సమాధానం ఇస్తాను, నేను నీకు తోడుగుంటాను, నేను నీకు సహాయం చేస్తానని దేవుడి రోజు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. అందుకే అంటున్నాడు, నిజమే కదండి, గువ్వల్లాగా రెక్కలుంటే అప్పుడప్పుడు అనిపిస్తుందండి, రెక్కలుంటే బాగుండిపోను, రెక్కలతో ఎగురుకుంటూ ఎగురుకుంటా నేను అక్కడ ఆ ప్రాంతంలో వాలేదాన్ని, ఈ ప్రాంతంలో వాలేదాన్ని అనుకుంటుంటాం కదండి. అదే ఇక్కడ కూడా ఆయన అంటున్నాడు, మరి నాకు రెక్కలుంటే బాగుండిపోవు, నేను ఎగురుకుంటూ ఎగురుకుంటూ మరి పారిపోయి మరి నేనేం చేస్తుండేనంటే రెక్కలు ఉంటున్న ఎడల ఎగిరిపోయి నెమ్మదిగా ఉంటుండే అని చెప్తా ఉన్నాడండి. అంటే ఆయనకి నెమ్మది లేదండి, గుండెలో చాలా చాలా వేదంతో ఉన్నాడండి. ఈరోజు వింటున్న ప్రియమైన సహోదరి, నువ్వు గుండెలో చాలా వేదంతో వింటున్నావేమో, ఆ వేదనను భరించలేకపోతున్నావేమో, ఏం చెయ్యాలా నేను ఈ వేదన నుంచి బయటికి రావాలంటే, ఈ వేదన నుంచి నేను విడుదల పొందుకోలేకపోతున్నాను, నా వేదన నేను ఎవరికి చెప్పుకోవాలా, నా వేదన నేను ఎవరితో మాట్లాడాలని నువ్వు అనుకుంటుంటే నీ వేదన ప్రభు సన్నిధికి వచ్చి మాట్లాడు. ఇక్కడ కూడా కీర్తనకారుడు మాట్లాడుతూ ఉన్నాడు, దిగులతో వణుకుతో నేను దిగులుంది, నాకు వణుకు కలుగుతుంది, మహాభయం నన్ను ముంచివేసింది అంటున్నాడు. ఈరోజు భయముతో వణుకుతో నువ్వు ఉంటే ప్రియమైన సహోదరి సహోదరులారా, నీకు ఒక మంచి విషయం ఏంటో తెలుసా, దేవుడి దగ్గరికి వెళ్ళి మాట్లాడు. దేవుడు నీ మాట వినేటటువంటి దైవం అండి ఆయన. మరి రెక్కలు ఉండినా బాగుండు అంటున్నాడు, మరి ఆ రెక్కలు ఉంటే నేను ఎగిరిపోతుండే, నెమ్మది పొందుకుంటుండే అంటున్నాడండి. మరి ఈరోజు నీకు నెమ్మది లేకుంటే ఈ మాట వింటుంటే నీకోసమే ఈ మాటలండి. నెమ్మది దేవుడు మాత్రమే ఇస్తాడు, మనుషులు ఎవ్వరు నెమ్మది ఇవ్వలేరండి. మనకు ఉన్న నెమ్మది చెడగొడతారు వాళ్ళు, కానీ వాళ్ళు నెమ్మది ఎప్పుడు కూడా ఇవ్వరండి. కాబట్టి మనం ఆ నెమ్మది పొందుకోవాలంటే కేవలం ప్రభు సన్నిధిలో పొందుకోగలుగుతాం. కాబట్టి ఆ నెమ్మది నీకు కావాలంటే ప్రభు పాదాలు పట్టుకో, ఆయన మాత్రమే నెమ్మదిస్తాడు. కాబట్టి మరి ఈరోజు ఈ మాటలను బట్టి మనను మనము బలపరుచుకొని ఆయనకు మహిమకరంగా, ఆయనకు ఘనకరంగా జీవించాలని దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్. వందనాలండి.